అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు కారులో ప్రయాణం చేస్తున్నాను. Hello everyone, I'm travelling in a car now. ఈ రోజు నా ప్రయాణాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. Today I want to share my journey with you. నేను కిటికీ దగ్గర కూర్చుని బయట రోడ్డును చూస్తున్నాను. I'm sitting near the window and watching the road outside. రహదారి పొడవుగా ఉంది. చాలా సాఫీగా కూడా కనిపిస్తోంది. The road is long and looks very smooth. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు కనువిందు చేస్తున్నాయి. On both sides of the road, green trees are giving a pleasant view. కొన్ని వాహనాలు వేగంగా వెళుతున్నాయి. మరికొన్ని నెమ్మదిగా కదులుతున్నాయి. Some vehicles are moving fast while others are moving slowly. Road మీద బస్సులు, కార్లు, బైకులు, ట్రక్కులు కూడా కనిపిస్తున్నాయి. I can see buses, cars, bikes and trucks on the road. Footpath మీద నడుస్తున్న వారిని కూడా చూడగలుగుతున్నాను. I can also see people walking on the footpath. ఆకాశం నీలంగా ఉంది. మేఘాలు చాలా తక్కువగా ఉన్నాయి. The sky is blue and there are only a few clouds. వాతావరణం చల్లగా ఉంది. గాలి కూడా శుభ్రంగా అనిపిస్తోంది. The weather is cool and the air feels fresh. కొన్నిసార్లు మనం చిన్న గ్రామాల గుండా వెళుతున్నాము. Sometimes we're passing through small villages. దారిలో చిన్న దుకాణాలు, పాఠశాలలు, ఇళ్లు కనిపిస్తున్నాయి. On the way, I can see small shops, schools and houses. ఇప్పుడు మనం ఒక వంతెన మీదుగా వెళుతున్నాం. Now we're crossing a bridge. వంతెన కింద నది ప్రవహిస్తోంది. నీరు చల్లగా మెరుస్తోంది. A river is flowing under the bridge and the water is shining brightly. పచ్చని పొలాలు, రైతులు పనిచేస్తున్న దృశ్యాలు కూడా కనబడుతున్నాయి. Green fields and farmers working can also be seen. పక్షులు ఆకాశంలో ఎగురుతూ ప్రకృతిని ఇంకా అందంగా చేస్తున్నాయి. Birds flying in the sky are making nature even more beautiful. ఈ ప్రయాణం చాలా సంతోషాన్నిస్తోంది. కారులో కూర్చుని చూసుకోవడం చాలా బాగుంది. This journey is giving me a lot of happiness. It feels so nice to watch while sitting in the car. కారులో ప్రయాణం చేయడం సౌకర్యవంతంగా, ఆసక్తికరంగా ఉంది. Travelling by car is comfortable and interesting. నేను రోడ్డుని చూస్తూ మీతో మాట్లాడటం చాలా ఆనందంగా అనిపిస్తోంది. I feel very happy to watch the road and talk with you. ఇది ఒక అద్భుతమైన అనుభవం. నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. This is a wonderful experience and I will always remember it. నాతో కలిసి ఈ ప్రయాణంలో ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you all for being with me on this journey. ఇంకా ఇలాంటి ప్రయాణాలను నేను మీతో పంచుకుంటాను. I will share more journeys like this with you.